హాయ్ అండి, అస్సలాము అలైకుం. Welcome to my channel Kadapa Kousar vlogs. ఈరోజు మీ ముందు ఒక కొత్త ఆకుకూరతో వచ్చేసానండోయ్. ఈ ఆకుకూర మార్కెట్లో దొరకదండి. ఇది ఈ సీజన్లో చాలా బాగా దొరుకుతుంది. ఇది పొలాలల్లో రోడ్డు ఇరువైపులా బాగా పెరుగుతూ ఉంటుంది. ఇది తినడం వల్ల మన ఆరోగ్యానికి ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయంటండోయ్. అందులో మొదటిది, ఈ సీజన్లో అందరికీ దగ్గు జలుబు చేస్తూ ఉంటుంది కదా. ఈ ఆకుకూర తినడం వల్ల కఫంతో కూడిన దగ్గు తగ్గుతుందట. అంతేకాదు, గర్భవతులకు సుఖప్రసవం అవుతుంది, కంటి చూపు బాగా మెరుగుపరుస్తుంది. ఇంకా ఎన్నెన్నో ఔషధ గుణాలుండే ఈ ఆకుకూర పేరు మీరు ఇప్పటికే గ్రహించి ఉంటారు. పల్లెటూర్లలో దీన్ని చూసి ఉంటే మీరు ఇప్పటికే ఈ ఆకుకూర పేరును మీరు తెలుసుకొని ఉంటారు. అదేనండి గుంట గరగరాకు. ఈ ఆకుకూర పల్లెటూర్లలో బాగా దొరుకుతుందండి. ఈ ఆకుకూర చూడండి, ఇలా ఉంటుంది అన్నమాట. ఈ ఆకుకూర పువ్వు చూడండి, పువ్వు ఇలా ఉంటుంది. ఈ ఆకుకూరను మీరు చూసారా ఎప్పుడైనా? చూసుంటే కామెంట్ చేయండి. సో ఈ ఆకుకూరతో ఈరోజు నేను పప్పు చేయబోతున్నానండి. చూడండి, ఈ పప్పుకు కావలసిన పదార్థాలలో మొదటిగా గుంట గరగరాకు కావాలి. ఆకుని బాగా క్లీన్ చేసి పెట్టుకోవాలండి. ఈ ఆకుని ఈ విధంగా కడుక్కొని పెట్టుకోవాలి. ఆ తర్వాత కందిపప్పు అండి. ఈ కందిపప్పు మేము డైరెక్ట్గా కందులను ఆడించి తెచ్చుకున్నామండి. ఇది అందుకే కొద్దిగా పొట్టు ఉంది దీంట్లో. కందులను తీసుకొని కంది బేడలను మా అత్తగారు విసురుతారండి. నెక్స్ట్ ఈ పప్పులో మనము కొద్దిగా చింతపండు, ఆ తర్వాత వెల్లుల్లి, కరివేపాకు, ఎర్రగడ్డ, కారానికి సరిపడా పచ్చిమిర్చి, 4 టమోటోలు, పసుపు, ఉద్దిబేడలు కావాలండి. పప్పులో ఉద్దిబేడలు వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక ప్రాసెస్లోకి వెళ్తే ఫస్ట్గా ఒక కుక్కర్ తీసుకొని అందులోకి కందిపప్పు వేసుకోవాలి. నెక్స్ట్ మనం తీసుకున్న పచ్చిమిర్చి కారానికి తగినన్ని వేసుకోవాలి. ఎర్రగడ్డ, టమోటోలు, చింతపండు, కరివేపాకు, తెల్లగడ్డలు, పసుపు, ఉద్దిబేడలు. లాస్ట్గా ఆకుకూరను మనము కుక్కర్లోకి వేసుకోవాలండి. పప్పుకు సరిపడా వాటర్ని అందులోకి యాడ్ చేసుకోవాలి.
వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత పప్పులో నీళ్ళు ఎక్కువైనా కూడా విజిల్ బయటికి రాకుండా నీళ్ళు మనము కొద్దిగా నూనె యాడ్ చేసామంటే పైన ఆ పొంగు అనేది బయటికి రాదండి. కుక్కర్ అంతా స్టవ్ అంతా గలీజ్ కాకుండా నీట్గా ఉంటుంది. ఇప్పుడు కుక్కర్కి మూత పెట్టేసేయాలి. మూత పెట్టి స్టవ్ మీద ఒక 5-6 విజిల్స్ వచ్చేంత వరకు కుక్కర్ని స్టవ్ మీద పెట్టి పప్పుని బాగా ఉడికించుకోవాలి. ఇలా 5 విజిల్స్ వచ్చేంత వరకు మనము పప్పుని ఉడికించుకోవాలి. ఇలా మెత్తగా ఉడికిన పప్పుని మనము చూడండి, ఇలా మెత్తగా ఉడకాలన్నమాట. ఇలా మెత్తగా ఉడికిన పప్పులో మనం కొద్దిగా సాల్ట్, కల్లుప్పుని యాడ్ చేసుకోవాలి. రుచికి సరిపడా కల్లుప్పుని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు పప్పు గుత్తితో మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా మెత్తగా పప్పును బాగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు పప్పుకు కావలసిన పోపుని మనము స్టవ్ మీద పెట్టుకోవాలి. ఒక చిన్న కడాయిని తీసుకొని అందులో కొద్దిగా నూనె పోసి, నూనె బాగా వేడెక్కాక కొద్దిగా దాంట్లోకి పోపు దినుసుల్ని యాడ్ చేసుకోవాలి. ఇలా ఈ జీలకర్ర ఆవాలు చిటపటలాడుతూ ఉన్నప్పుడు ఒక చిన్న సైజు ఉల్లిపాయను యాడ్ చేసుకోవాలి. ఈ ఉల్లిపాయ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు మనం దీన్ని వేయించుకోవాలి. చూడండి, ఇలాగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు ఎర్రగడ్డను వేయించుకోవాలి. ఇందులోకి కొద్దిగా కరివేపాకును యాడ్ చేశానండి. ఇప్పుడు పోపు రెడీ అండి. దీన్ని పప్పులోకి కలిపేసుకోవడమే. చూడండి, ఇలా ఈ పోపుని పప్పులోకి కలిపేసుకొని మొత్తం పప్పును ఒకసారి మనం కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకున్న పప్పు సర్వ్ చేయడానికి రెడీగా ఉందండి. చూడండి, ఇదేనండి గుంట గరగరాకు పప్పు. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఈ గుంట గరగరాకు మనము తింటూ ఉండాలండి. ఇలాంటివి మనకు రేర్గా దొరుకుతాయండి. ఇలాంటి ఆకుకూరలన్నీ మనకు చాలా రేర్గా దొరుకుతాయి.